ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించిన latest cinema Lal Salaam. Cricket game ఆధారంగా తెరకెక్కించిన ఈ చిత్రంలో టీమిండియా మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ కీలక పాత్ర పోషించారు. ఈ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రత్యేక పాత్ర పోషించారు. చాలా కాలం తర్వాత తన కూతురు డైరెక్షన్ చేసిన ఈ సినిమాలో రజనీ అతిథి పాత్రలో కనిపించారు. ఈ సినిమా ఫిబ్రవరి 9న విడుదల కానుంది. ఈ క్రమంలో చెన్నైలో తాజాగా జరిగిన ఆడియో రిలీజ్ ఫంక్షన్లో ఐశ్వర్య షాకింగ్ కమెంట్స్ చేశారు. తన తండ్రిని విమర్శిస్తున్న వాళ్లపై ఫైర్ అయ్యారు. నాన్న రజనీనే ఏకంగా కన్నీళ్లు పెట్టించారని ఐశ్వర్య అన్నారు.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్య మాట్లాడుతూ సోషల్ మీడియాకు నేను చాలా దూరంగా ఉంటానని, ఆన్లైన్ నెగటివిటీ గురించి నా టీం తరచూ చెబుతూ ఉంటుందని చెప్పారు. వాటి వల్ల నేను చాలా సందర్భాల్లో ఆగ్రహానికి గురయ్యానని అన్నారు. మేము మనుషులమే, మాకు భావోద్వేగాలుంటాయని, ఈ మధ్యకాలంలో నా తండ్రిని సంఘీ అని పిలుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా రాజకీయ పార్టీకి మద్దతిచ్చేవారిని అలా పిలుస్తారని తెలుసుకున్నానని, రజనీకాంత్ సంఘీ కాదని వెల్లడించారు. అలా అయితే ఆయన లాల్ సలాం సినిమాలో నటించేవారు కాదని చెప్పారు. ఒక మానవతావాది మాత్రమే ఈ సినిమాలో నటించగలరని, ఆ ధైర్యం నాన్నకు మాత్రమే ఉందని గర్వంగా చెబుతున్నానని ఎమోషనల్ గా మాట్లాడారు ఐశ్వర్య. అయితే ఐశ్వర్య మాటలు వింటూ సూపర్ స్టార్ రజనీకాంత్ ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యారు. కూతురు మాటలకు కన్నీళ్లు పెట్టుకున్నారు. తన ఫ్యాన్స్ కూడా ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా రజనీకాంత్ మాట్లాడుతూ లాల్ సలాం కథ చాలా బాగుందని, విన్నప్పుడే తాను ఆ క్యారెక్టర్ చేయాలని నిర్ణయించుకున్నట్టు వెల్లడించారు. జైలర్ ఈవెంట్లో అర్థమైందా రాజా అన్న మాటల్ని తప్పుగా ట్రోల్ చేశారని, తలపతి విజయ్ని ఆపాదించినట్టు మాట్లాడినట్టు చిత్రీకరించారని, అలాంటిది ఏమీ లేదని స్పష్టం చేశారు. విజయ్ నా కళ్ల ముందు ఎదిగిన నటుడు, కష్టపడి పెద్ద స్టార్గా ఎదిగారు, ఆయనంటే ఎంతో గౌరవమని పేర్కొన్నారు. ఆయన తనకు ఎవరూ పోటీ కాదని, తనకు తానే పోటీ అని చెప్పారు. ఎవర్ని ఎవరితో పోల్చవద్దని ఆయన అభిమానులకు కూడా సూచన చేశారు. లాల్ సలాం చిత్రానికి సంగీతం అందించిన ఏఆర్ రెహమాన్ కు కథ చాలా నచ్చిందని, తెరకెక్కించిన తీరు కూడా ఎంతో నచ్చిందని చెప్పారు. ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుందని తెలిపారు.